ఆధార్ కార్డుల మాదిరిగానే అన్ని సందర్భాలలో రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి అవసరమని Kondapaka AMC vice chairman Parasuramulu, PACS director Burgula Surendrarao తెలిపారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు రాని నిరుపేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోపే రేషన్ కార్డులు జారీ చేయడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వాసరి లింగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షలకు పైగా లబ్ధిదారులు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోగా అర్హులైన అందరికీ అందించేలా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కొండపాక మండలంలో రేషన్ కార్డుల కోసం కొత్తగా 1684 అప్లికేషన్లు ఇవ్వగా ఇప్పటి వరకు 1445 కార్డులు మంజూరైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొండపాక మండల ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణలో రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. 10 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన దాఖలాలు లేకుండే. రేషన్ కార్డు అంటే పేదోళ్లకు ఒక ఆశయం, ఒక కళ. ఆ రేషన్ కార్డు వస్తే సంక్షేమ ఫలాలు అందుతాయని, అలాగే ఓ రేషన్ బియ్యం అందుతాయని, అన్ని రకాలకు రేషన్ కార్డే ఆధారం కాబట్టి ప్రతి ఒక్కరి కళ ఉండే రేషన్ కార్డు అనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి పరిపాలనలో ఒక 5,60,000 రేషన్ కార్డులు అందించడం జరిగింది మన తెలంగాణ మొత్తంలో. అలాగే మన కొండపాక మండలంలో కొత్తగా 1684 అప్లికేషన్లు ఇవ్వగా మనకు ఇప్పటికీ మనకు మంజూరైన 1448 కార్డులు మంజూరైనాయి మన కొండపాక మండలంలోనే. ఇవాళ ప్రతి ఒక్క పేదోరి కళ నెరవేరడంతో అందరూ మన తెలంగాణలో చాలా సంతోషంగా ఉన్నారు జనం.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి రేషన్ కార్డుల విషయంలో ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డులే కాకుండా ప్రతి ఒక్క పేదవానికి ఏదైతే అవసరం ఉంటుందో ప్రతి పేదవానికి, పేదవాడు కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షపాతి అని చెప్పవచ్చు. ఈరోజు ప్రతి గ్రామంలో చూసినా, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ, ఇందిరమ్మ ఇల్లు అయినా కానీ, రైతు భరోసా అయినా కానీ, ఉచిత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ కల్పించడంలో రేవంత్ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉన్నది. ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్క పేదవానికి అందాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ ఆలోచన ప్రకారం మా కొండపాక మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ప్రతి ఒక్క పేదవానికి ఏదో ఒక రకంగా సంక్షేమ పథకాలు అందేలా మా కొండపాక మండలం తరఫున మేమందరం కృషి చేస్తూ ఉంటాం. అదేవిధంగా మా ఒక్క విలేజ్ చూసినట్టయితే ఇలా సుమారు కోటి రూపాయల రైతు భరోసా అనేది రావడం చాలా సంతోషకరమైన విషయం. ఆ రోజు చాలామంది దీన్ని వ్యతిరేకించారు. కాంగ్రెస్ వస్తే రైతు భరోసా ఉండదు, కాంగ్రెస్ వస్తే రైతు బీమా ఉండదు అని చెప్పిండు. దానికి సమాధానంగా ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రతి రైతుకు ఆదుకునే విధంగా రైతు భరోసా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం.